నమస్కారం సార్ సార్ ఈ మధ్యకాలంలో అయితే చాలా మంది చెప్తున్నారు అంటే ఏంటి ప్రోటీన్ మీకు మంచిగా సమృద్ధిగా ఉండాలి అంటే నాన్ వెజ్ లో ప్రోటీన్ ఉంటుంది నాన్ వెజ్ తినండి అని కొంతమంది చెప్తుంటారు లేదు ఆకుకూరలు చాలా మంచిది కాయగూరలు చాలా మంచిది అసలు నిజంగా నాన్ వెజ్ అనేది మంచిదేనా సార్ తినొచ్చా ఇప్పుడు మనము అంటే నేను నా ఒపీనియన్ చెప్తా ఇది నాన్ వెజిటేరియన్ దెన్ పర్వాలేదు నా హిమోగ్లోబిన్ ఫిఫ్టీన్ పాయింట్ నాకు వచ్చిన రకరకాల లెగమెంట్లు డివిటీవీలు అన్నీ కూడా నేను మినిమం డాక్టర్ ఇన్వేషన్తో పోగొట్టుకున్నా ఇప్పుడు ఏడు కిలోమీటర్ ఈ రోజు పోతున్నా కూడా ఏడు కిలోమీటర్ ఫుల్ రౌండ్ రన్నింగ్ చేసిన వెజిటేరియన్ బాగుంది నా ఏజ్కి నాకు సిక్స్టీ నా ఏజ్కి నాకు స్కిన్ బాగుంది మైండ్ అలర్ట్ గా ఉంది మదన పది నుంచి హైదరాబాద్కి ఆరు వందల కిలోమీటర్ సెల్ డ్రైవింగ్ చేసేస్తా సూపర్ దిగతానే నిలబడి అప్పటికే నా పని చేసుకుంటా టైట్నెస్ లేదు మరి ఇన్ని ఇంకేం హెల్తీగా నేను వెజిటేరియన్ హెల్తీగా ఉండాలని కదా లెక్క నాన్ వెజ్ తింటేనే హెల్త్ వస్తుంది నేను నాన్ తినలేదే మరి హెల్తీగానే ఉన్నా కదా రెండోది మన వెజిటేరియన్స్ అనే దానికి మూడు కారణాలు చెప్తా అది నిజమే కదా అని మీరు వెరిఫై చేసుకోండి మన ఇంటస్ట్రీను వెజిటేరియన్స్ దేనికైనా ఇంట్రెస్ట్ చిన్న పేగులు అనేవి లాంగ్ వస్తాయి స్మాల్ ఇంటస్ట్రీన్ ఈజ్ వెరీ లాంగ్ సెవెన్ మీటర్స్ ఉంటుంది ట్వంటీ వన్ ఫీట్ ట్వంటీ టూ ఫీట్ ఉంటుంది ఆవులకైనా మేకలకైనా అందుకని లాంగ్ ఇంట్రస్ట్రీన్ రెండోది వెజిటేరియన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్ని నీళ్ళు తాగుతాయి తాగుతాయి మేకలు గొర్రెలు జింకలు ఏనుగులు అన్ని తాగుతాయి మనుషులు కూడా తాగుతాం అదే నాన్ వెజిటేరియన్ అనిమల్స్ అన్ని గెతుకుతాయి నాలుగుతో కొంచమే నీళ్ళు ఎక్కువ అవసరం లేదు వాటికి గెతుకుతాయి చూడండి మీరు మూడోది చాలా ఇంపార్టెంట్ మీకు అక్కడ వెజిటేరియన్ ఫుడ్ కనబడింది అనుకోండి ఆడ ఆడ పులిహార దానికో నోటి నీళ్ళు ఉడతాయి మామిడి పండుగ నోటి నీళ్ళు ఉడతాయి ఉసిరికాయ చింతకాయ అంటే మీకు ఆ ఫుడ్ కరెక్ట్ కాబట్టి మీ బాడీ మైండ్ అంతా రెడీ అవుతా ఉంది ఫుడ్కి మీకు నాన్ వెజ్ చీరీను కోడిని కోసి లే చేపలను అట్ట పొట్ట కోసి అన్నీ పెట్టామనుకో మీరు ఏం చేస్తారు ముక్కు మూసుకుంటారు కదా మూసుకుంటాం మరి మీ ఫుడ్ కాదు కదా అదే ఇదే ఫుడ్ని మీ కంపు కొట్టుతా ఉండే ఫుడ్ని కుక్క ముందర పెట్టామనుకో వాటి జొల్లు కారుతుదే వాటి ఫుడ్ కదా అది మీరు ఉందిగా దాన్ని మార్చుకునే దానికి మనుషులు దానికి అల్లము గార్లిక్ మిరపొడి అవి అని ఏది ఏది వేయించి అది వెజిటేరియన్ చూడు అది తింటా ఉండరా ఎందుకు మీకు డోపమైన కిక్ రావాలి ఆ ఫుడ్ తింటే దానికోసమని మీరు నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ మార్చుకొని తింటా ఉండరు వెజిటేరియన్ తినడం లే ఇంకో కారణం ప్రకృతి పర్యావరణంగా ఏమి పన్నెండు కిలోల ధాన్యము ఒక కిలో మాంసాన్ని తయారు చేస్తారు పన్నెండు కిలోల ధాన్యం మొక్కజొన్న అయినా సదరైన జొన్న ఏదైనా అప్రాక్సిమేట్గా పన్నెండు కిలోల ధాన్యాన్ని పన్నెండు నాలుగుల రెండు వందల గ్రాములు కాలు కిలో తింటారు అనుకుంటే నలభై ఎనిమిది మంది తింటారు ఈ పన్నెండు కిలోల ధాన్యాన్ని ఒక కిలో మటన్ చేస్తా ఉండవు సో ఒక కిలో ఇద్దరే తినేస్తారు అవును లేదు నలుగురు తింటారు అనుకో పోనీ రెండు వందల కూడా సో నలభై ఎనిమిది మందికి సరిపోయే భోజనము నలుగురు తినేస్తా ఉండదు రెండోది ఈ ధాన్యం తయారు చేసేదానికి ఈ నీళ్ళు కావాలి కదా ఒక లీటర్కి ఎంతో లెక్క నేను గుర్తులేదు ఇదిలో మర్చిపోయినా ఒక కేజీ తయారు కావడానికి ధాన్యం రైస్కి అయితే పదమూడు వందల లీటర్లు అయితే కొంచెం తక్కువ ఉన్నాయి ఈ నీళ్ళన్ని వేస్ట్ చేసి వాడి ధాన్యం తయారు చేసినాం మళ్ళీ ఈ కోడినో మేకనో మెంచేదానికి దాని మళ్ళీ ధాన్యం వేసి దానికి ఫీడ్లు వేసి ఈ వేసి ఇవన్నీ వేసి దానికి ఇన్ని నీళ్లు వేస్ట్ చేసి వాడి మళ్ళీ దాన్ని తయారు చేసాము ఎంత కరెంటు ఎంత నేచురల్ రిసోర్స్ ఎన్ని నది నీళ్లు ఎంత రిసోర్సెస్ అవసరం ఏముంది ఇది చెప్పేసి నాన్ మీ ఇష్టం ఇంకా నేను తిరదో చెప్పాలా తిని హ్యాపీగా ఉండండి మేము తిరకుండా కూడా హ్యాపీగా ఉన్నాము మేము ప్రోటీన్ కోసం అని సాయంత్రం పొద్దున్నే ఓకే మిలెట్స్ పల్లీల చట్నీ పల్లీలు మంచి ప్రోటీన్ కదా ఇంకా పప్పు ధాన్యాలు ఫుల్గా పప్పు వేసుకొని కుమ్ముతాం వేసి బాగా ఇంకా సాయంత్రం అయ్యేటప్పటికి శనగలు అలసందులు బొబ్బర్లు అంటారు ఆంధ్ర సైడ్ పెసలు తర్వాత ఇది శనగలు నల్ల శనగలు తెల్ల శనగలు ఇవన్నీ బాగా కూడకబెట్టి దానికి బాగా తెరమాత పెట్టి ఆనియన్స్ వేసి నిమ్మకాయ విండి కొబ్బరి తురుము వేసి ఇంత తిన్నామనుకో రోజు వస్తుంది కదా ప్రోటీన్ కొబ్బరి తురుము కూడా టేస్టి దానికి కొబ్బరిలో ఫైబర్ ఉంటుంది కొబ్బరి మీకు బ్రెయిన్ టానిక్ అని బ్రెయిన్ టానిక్ కొబ్బరి అందుకే డాక్టర్ బిఎం వెంకటే గారు కొబ్బరిని సూపర్ అంటారు మనమే కొబ్బరి దుట్టి కొలెస్ట్రాల్ వచ్చేస్తుంది అని చెప్పి అందరూ కొబ్బరి అనేది బ్యాడ్ ప్రాపక్ రాంగ్ ప్రాపక్ కూడా అరగది కొబ్బరి తింటే అంటూ ఉంటారు సార్ చాలా మంది అదే ఇప్పుడు మీరు ఏం పెడితే అది అరిగిచ్చారు మీ బాడీ రెడీ అవుతుంది మీ సిస్టమ్ రెడీ అవుతుంది ఇప్పుడు మీరు మంచిగా కొర్రలు సాములు ముద్ద జొన్న రొట్టెలు దీన్ని బాగా పనిచేస్తా ఉంటే దాన్ని అరిగించే దానికి సరిపోయే మైక్రో ఆర్గానిజం మైక్రోబ్స్ లోపల తయారైతాయి మీరు స్టేల్గా లోపలికి లోపల బయట చేశారు బయట వచ్చేదానికి ఏమేమి చేస్తా ఆ వ్యవస్థ రెడీ అయి ఉంటుంది సో మీరు కొరలు సాములు జొన్నరొట్టు స్టార్ట్ చేశారు అనుకో కొబ్బరి శనగలు కొన్ని ఎక్కువ తినేసి స్టార్ట్ చేశారు అనుకోండి ఏది స్ప్రౌట్స్ ఏదైనా వారానికి ఒక రోజు మీరు మొలకలు కూడా తింటే మంచిదే వారానికి ఒక రోజే రోజు కాదు రోజు అయితే గ్యాస్ట్రాల్ రావచ్చు అవి ఏ తినేదాన్ని తిన్నప్పుడు వాటిని డైజెస్ట్ చేయడానికి సరిపోయే మైక్రోబ్స్ ఆ సిస్టమ్ లోపల రెడీ కావాలి కదా అది వారమో నెలవో పడుతుంది అదో నాకు అరగలేదు అవ నిలిపేస్తే ఎట్లా అరుగుతుంది ఇప్పుడు ఇప్పుడు చెరుకు పెట్టే గాలిలో ఇనబరాట్లు పెట్టామనుకో రా వేసాం అనుకో అరుగుతుందా కరుగుతుందా అంతే కదా మీ సిస్టమ్ ఈజీగా అలవాటు అయింది దానికి కాదు కొన్ని రోజులు ట్రై చేయండి రెండు రెండు స్పూన్లు కొబ్బరి తాగండి పొద్దున్నే బ్రెయిన్ టానిక్ అది మనకు ముసలితనంలో వస్తుంది చూడు డెమెన్షియా పార్కిన్సన్స్ అదిరే రోగాలు ఇట్లా వాటికి అన్నిటికీ కౌంటర్ అవుతుంది పొద్దున్నే రోజు మీరు తాగండి కొబ్బరి రెండు స్పూన్లు చిన్నపిల్లలకు స్పూన్ పెద్దలు రెండు మూడు స్పూన్లు తాగండి అది అద్భుతాలు చేస్తుంది తర్వాత మీ బ్రేక్ఫాస్ట్ తో పాటి రెండు రోజులు నువ్వు లడ్డు రెండు రోజులు పల్లీ లడ్డు రెండు రోజులు కొబ్బరి లడ్డు ఇవి తాగండి మీరు వన్ మంత్లో టూ పర్సెంట్ హిమోగ్లోబిన్ పెరుగుతుంది ఇది అద్భుతం ఇంకేం అవసరం లేదు మీరు లడ్డు చేసే టైం లేకపోతే మీ బ్రేక్ఫాస్ట్ టేబుల్ మీదనే ఒక బాటల్ గ్లాస్ బాటల్లో నువ్వులు కొద్దిగా వేస్తే టేస్ట్గా ఉంటాయి ఫ్లేవర్ బాగుంటుంది వేయించారు పెట్టండి బెల్లం మొక్కలు అంతా మొక్కలు చేసి పెట్టండి ఆర్గానిక్ బెల్లం నల్ల బెల్లం తెల్లగుండేది కాదు తెల్లగా ఒరిజినల్గా ఏమైనా రైస్ చేస్తే తీసుకోండి కానీ తెల్లదాని కోసం కెమికల్స్ కలుపుతారు అది మంచిది కాదు హైడ్రోస్ రోజు అన్ని కలుపుతారు అది మంచిది కాదు పల్లీలు రాత్రి నానబెట్టేసి పొద్దున్న అన్ని పల్లీలు రెండు రోజులు పెట్టండి బెల్లం పల్లీలు బెల్లం రెండు రోజులు కొబ్బరి కొట్టేసి కొబ్బరి మొక్కలు బెల్లం పెట్టండి సో మీరు లడ్డు చేయాలా లడ్డు చేసే టైం ఓపిక లేకపోతే మీరు అట్లే నువ్వులు వేసుకొని బెల్లం మొక్క లోపలేసుకోండి లడ్డు లోపలే తయారవుతుంది ఏమైనా లడ్డు అయినా మనం తినే కదా తినేది లడ్డు చేసే టైం లేదు బిజీ కదా చిన్న పని చెప్తే అమ్మ పని టైం లేదే అంటాడు మరి ఇన్ని మిషన్లు ఎంత అదృష్టం ఇన్ని లిఫ్ట్లు ఇంత కరెంటు ఇన్ని గ్రైండర్లు ఇన్ని వచ్చినాయి కదా ఇంకా టైం లేకపోతే ఎట్లా ఆ కిచెన్ గౌరవించి ఎవరో ఒకరు డెడికేట్ అయ్యి అమ్మో నానో నానమ్మో ఇద్దరు ఉద్యోగం చేయకుండా మొగుడో నలభై అమ్మ పాకం బాగా నేర్చుకుని ఆయన చేసి మంచి ఫుడ్ వింటో తిని ఇల్లు సర్దుకొని ఇల్లు అన్ని చూసుకొని చాలా పెద్ద పని అది తమాషగా మహిళలు ఏమంటారు ఏం చేస్తామంటే ఏం లేదండి ఇంట్లో ఉంటారు అంటే ఇల్లు పెద్ద పని మీరు చేసే ఉద్యోగం కంటే ఇల్లు మెయింటైన్ చేసి చాలా అద్భుతమైన ఆకర్షణీయమైన అందమైన అవసరమైన పని దాన్ని ఏదో నెగ్లెక్ట్ చేసి ఎవురి చేతిలోనే పెట్టేసి పని వాళ్ళకి కీస్ అవన్నీ ఏదో చేసేసి ఏదో ఆర్డర్ ఇచ్చి అది వచ్చేసి అది తింటా ఆ ప్లాస్టిక్ కవర్లో వేసుకొని వేడివన్నీ ప్యాకింగ్ చేసుకొని నేను చూసిన చాలా మంది సాంబార్ రసం అంతా ప్లాస్టిక్ కవర్లు అవును సో ఈ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ మైక్రో పార్టికల్స్ దాని లీక్ అవుతాయి కదా అవన్నీ అవుతాడు ఎంత అన్యాయం క్యాన్సర్ హాస్పిటల్ పెరిగిపోతా ఉండే అన్ని మిస్టేక్లే ఎట్లా ఇవన్నీ చెప్పాలి కదా పిల్లలకి పెద్దోళ్ళు చెప్పాలా టీచర్లు చెప్పాలా స్కూల్లో చెప్పాలా మనం మాట్లాడుకునే మాట ఎజకేట్ చేయాలి వాళ్ళని పేరెంట్స్ ఈ పిల్లలకి పోయి ఆసు బిజీగా ఉండరు టీచర్లు వాళ్ళు మార్కులు తెచ్చారు బిజీగా ఉండాలి ఈ విషయాలు నేను ఎప్పుడు చెప్పాలా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా స్కీమ్లో ఈ విషయాలన్నీ ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ వ్యవసాయము పని పాడి పంట అట్లా చదువు సంధ్య అన్నీ అంటే పన్నుతో పాటు చదువు కూడా ఉండాలనేది ఇప్పుడు రీసెంట్గా ఈ ఎడ్యుకేషన్ పాలసీలో వచ్చినట్లుంది అందుకనే మా పొలం దగ్గర కూడా పిల్లల్ని పిలుచుకొచ్చి కంపల్సరీగా ఫోటోలు తీసుకొని వచ్చినాము చేస్తా ఉన్నాము వరి నాటి ఏదో కొన్ని చిన్న పనులు చేయించాలని కూడా చేస్తూ నిజంగా ఎంత చేంజ్ అయిపోయింది సార్ ఒకప్పటి కాలంలో అయితే తల్లి తండ్రి వ్యవసాయం చేస్తే పిల్లలు స్కూల్ నుంచి రాగానే వెళ్ళటం చూసుకోవడం న్యాచురల్ గా వెళ్ళిపోయేవాళ్ళు ఏదో ఒకటి మోసుకొని మేము టమాటా బాక్స్ మోసేవాళ్ళం అన్ని చేసేవాళ్ళము అందుకనే మేము హాయిగా ఉన్నాం ఇప్పుడు మేము వ్యవసాయంలో వ్యవసాయ కుటుంబము వ్యవసాయంలో మా నాన్నకి మా అమ్మకి తోడుగా ఉన్నాం కాబట్టి ఇంటి పనులు కూడా చేస్తాను కాబట్టి మేము ఇప్పుడు అట్లా అందరితోనే కలిసిపోలుగుతాం అసలు వ్యవసాయము వ్యవసాయ విధానాలలో జాయింట్ ఫ్యామిలీస్ అనేదే పెద్ద సైన్స్ సో ఇవి వీటిలో కలిసి బతుకుతాడు కాబట్టి మాకు ఎవరు సపరేట్గా పర్సనాలిటీ డెవలప్మెంట్ ఏం అవసరం లే పర్సనాలిటీ డెవలప్ అయిన వాళ్ళతోనే కలిసి ఉన్నాను కాబట్టి ఆటోమేటిక్గా వచ్చాను సో నాకు ఎవరు కొత్త పాత ఎవరు ఏమి ఏం లే ఏదో బస్సులో పోతా అంటే వాడికి ఏదో సమస్య నేనే ఇది ఎందుకు ఇటు గురించి థైరాడ్ చెప్పి ఏదో చెప్తా ఉంటా మాట్లాడతా ఉంటా మా పిల్లల ముందర ఏది కొత్త వాళ్ళతో మాట్లాడుతాడువే మాట్లాడేస్తావే అన్నాడు కొత్త వాళ్ళతోనే కదా మాట్లాడాలా వాడు వెళ్ళిపోతే వాడి కూడా చెప్పేది పాత వాడు ఎప్పుడైనా మాట్లాడొచ్చు చెప్తాను నేను ఇప్పుడు అడగలే ఇప్పుడు జనాలందరూ అందరూ అలవాటు ఇప్పుడు అడగరు సో మనము కుటుంబం అనేది పెద్ద జయాలా మీ భార్య బిడ్డలు ప్రపంచం ప్రపంచమంతా అదే చీమను కూడా తొక్కకుండా అనుకో మీ భార్యాభర్తని ఇంకా బాగా ప్రేమించవచ్చు ఇంత ప్రేమ ప్రపంచాన్ని ప్రేమించబడు ఇన్ని టన్నులు ప్రేమ మీ భార్య భర్త ప్రేమించేది పెద్ద పనియా చాలా ఈజీ కదా అందరూ వేస్ట్ వేరు వేస్ట్ అనుకొని ఇంటికి వస్తాయి లవ్ డార్లింగ్ అంటే ఎట్ట కుదరుతుంది అది చెత్త ఆలోచన చెత్తది ఐ కెన్ లవ్ ఓన్లీ మై ఫ్యామిలీ అంటే మిగతా వాళ్ళందరూ ఏం నేను ఏదైనా కష్టం అనుకో నాకు ఎవరు ఏదో నేడుస్తూ ఉంటాడు నువ్వు ఎవరైనా కష్టపడి నువ్వు పోయినావా లేదు మరి ఎట్లా ఎక్స్ప్లెన్ చేస్తావమ్మా రాంగ్ ఈ సైకాలజీ రాంగ్ మా ఇంట్లో మా మేము చిన్నప్పుడు మా అమ్మ ఎవరన్నా గెస్ట్ వచ్చిననుకో ఎవరు ఏమైనా ఉండదు అది పనికొచ్చింటే వాళ్ళు మాట్లాడే తీరును బట్టే ఇండి ఉంటాయి చేసి ఏదో చేసి పత్రం చేసి ఏదో డన్ చేసి ఏదో చేసి నూరేసి అన్న రెండు ముందు పోయి రాని వాళ్ళు మీరు ఉండారా మీరు తింటారా వచ్చినారా మీరు తినేసి వచ్చింటారులే అన్న ఈ మాట లేవో మీరు అంటే వంట చేస్తా మీరు తింటారంటే వంట చేస్తా ఏం తరలేదు మీరు తినే వచ్చిన అయినా కొంచెం తినేసిపోతున్నా భోజనం భోజనం వచ్చినా కొంచెం వేస్ట్ అయిపోతుంది తింటున్నాండి ఇట్లా ఇప్పుడు పడేవాళ్ళు యూనిట్ ఎవరిని పోవాలంటే ఎంతమంది వస్తానో ఎప్పుడు వస్తాము వస్తామో వస్తాము వెజ్జా నాన్ వెజ్జా పిల్లలు వస్తా ఉండరా ఇన్ని చేసే పిల్లలు వస్తానో చేసి మమ్మల్ని నేర్చిపెట్టి లోపల పెట్టేస్తారు ఇది వాళ్ళ దగ్గర కొట్టేస్తారండి వాళ్ళు పైన ఎక్కువ కావాలి పైన పెట్టుకోని ఒరేనైనా అన్నింటి ప్లాస్టిక్ కవర్ వేసుకొని మీరు ప్లాస్టిక్ కవర్ సాగండి పెద్ద పెద్ద వాళ్ళందరూ పిల్లలు వస్తే ఆరోగ్యంగా ఉంటారు పోస్తే పోతే తుడుచుకోవడం ఏమైతుంది ఎంత పిలిచేది ఎందుకు వాళ్ళు వచ్చిన టెన్షన్ పడేది ఎందుకు అందుకు ఎవరు లే ఎవరు ఇంటికి పిలవడం ఓకే వీల్ వీల్ గెట్ వీల్ హ్యావ్ గెట్ ఎక్కడ అంటే సరోవర హోటల్ అదే ఇంటికి వస్తే మళ్ళీ క్లీన్ చేసుకోవాలని అరే నీ ఇల్లు అందరి ఇల్లు మన ఇల్లే అనేవాళ్ళు నా ఇల్లు ఇప్పుడు ఇంట్లో కూడా నా రూమ్ అంటే పిల్లోడు కూతురు మీరు రూమ్ వేరే కొడుకు రూమ్ పేరే ఏంది ఎక్కడికి పోతా ఉన్నారు స్వామి అందుకని హ్యాపీనెస్ లేదు ఎవరికి అంత సెల్ఫ్ సెంట్రెడ్ అయిపోయింది సెల్ఫ్ సెంట్రిక్ అయిపోయినా

బట్ ఐ రియలీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సర్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది